ఫ్రెండ్లీగా ఉన్నాం అందరం కూడా. ఫ్రెండ్షిప్ అనేది ఎక్కువ ఉంటే కనుక మనం ఏంటంటే దేశ అభివృద్ధి కృషి చేస్తాం. ఇప్పుడు మనందరం ఫ్రెండ్స్, అందరం కలిసి దేశానికి సంబంధించి ఏం చేస్తామంటే మంచిగా ఒక బిల్డింగ్ కట్టామనుకో దేశ అభివృద్ధి చెందుతుంది. అలాగే కొన్ని తోటలు పెంచామనుకో ఫ్రూట్స్ వల్ల దేశంలో ఉన్న అందరికి ఫ్రూట్స్ అందుతున్నాయి. జాతులు అంటే తెలుసా? జాతులు అంటే ఇప్పుడు కులాలు మతాలు అంటారు చూసావా, అటువంటివి ఏమీ లేకుండా నేనేమో ముస్లిం, తను క్రిస్టియన్, మీలో ఎవరైనా హిందూస్ ఉంటే హిందూస్, ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా మనం ఇప్పుడు ఏంటి, నేను ఇప్పుడు ముస్లిం కదా, మీకు నేను చెప్తున్నాను కదా, నేను మీకు చెప్పకూడదని చెప్పి మీరంటే ఎలా ఉంటుంది? మాకు హిందువే చెప్పాలంటే ఎలా ఉంటుంది? బాగుంటుందా? బాగోదు. అందరం కలిసి ఉండాలి కదా, అలా అందరం కలిసి ఉండాలి. ఏంటి? అన్నదమ్ముల వలనే జాతులు మతములన్నీ మెలగవలెను. మతాలు జాతులు కులాలు అన్నీ కూడా ఏంటంటే అన్నదమ్ముల్లాగే ఉండాలి అని చెప్పి చెప్పాలన్నమాట. ఓకేనా? సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడాలి. ఓకేనా? మొత్తం సంపాదించుకొని మన ఇంట్లో పెట్టుకునే దానికన్నా కొంత ఇతరులకు సహాయం చేయాలి. ఓకేనా అని చెప్పి చెప్తున్నాడు. దేశం అంటే మట్టి కాదోయ్, గట్టిగా, దేశం అంటే మనుషులోయ్, దేశం అంటే మట్టి కాదోయ్.
దేశమంటే మనుషులోయ్.
నేను దేశం అంటే మట్టి కాదోయ్ అంటే మీరు దేశం అంటే మనుషులే అన్నారు. దేశం అంటే మట్టి కాదోయ్,
దేశమంటే మనుషులోయ్.
గట్టిగా, దేశం అంటే మట్టి కాదోయ్.
దేశమంటే మనుషులోయ్.
నా వాయిస్ ఎంత గట్టిగా వస్తుంది, మీ వాయిస్ ఏంటి అంత? నేను మీతో పాటు స్వీట్ తిన్నానా? తినలేదు కదా, కానీ మీ వాయిస్ ఎంత మెల్లగా వస్తుంది. నువ్వు నోటి మీద వెళ్ళేసి ఎందుకు అలా పెడతావు? ఇలా మనంతా ఫ్రెండ్స్ నోటి మీద వేసుకుంటావా? నువ్వు మీ ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు చేతులు కట్టుకొని సార్ చెప్పండి సార్ అంటావా ఏంటి? కాదుగా. మనం ఏం చేయాలి? ఫ్రెండ్లీగా ఉండాలి. ఓకేనా? దేశం అంటే మట్టి కాదోయ్,
దేశమంటే మనుషులోయ్.
దేశం అంటే మట్టి కాదోయ్.
దేశమంటే మనుషులోయ్.
Okay, very good. ఈ